అంటే మీ కళ్ళకి కృష్ణుడు దేవుడిలాగా కనపడటం లేదా? లేకుంటే మీరు కృష్ణుడు పార్టీ కాదా, రాముడు పార్టీ మీది? మీ పార్టీ ఏదైనా కావచ్చు. సరస్సు ఏర్పడినప్పుడు దాన్ని రెయిన్బో అంటాం కదా, సంబంధ బాంధవ్యాలు కలుగుతాయి. అందుకోసమనే కౌరవ సభలో ఉన్నటువంటి వెయ్యి మంది కూడా శ్రీకృష్ణుడు చూడలేదు. కళ్ళు లేని గుడ్డివాడు ధృతరాష్ట్రుడు చూశాడు. మామా సత్యవతీ పౌత్ర ఏం కావాలి, నా గుడ్డితనమే నాకు ఏమన్నాడు. కాబట్టి మనం చూసే చూపు కానీ, మనం చేసే చేత కానీ అన్నీ కూడా పరమాత్మ కొరకే ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ స్వస్తి. శరణం. చూడకపోతే ఏమమ్మా, పరమాత్మ ఎక్కడ మూలం? శ్రీవైకుంఠంలో మూలం. ఆ శ్రీవైకుంఠంలో ఉన్న స్వామి ఆత్మస్వరూపంగా ఉన్నాడు. ఆత్మస్వరూపంగా ఉన్న స్వామి ఎవరికైనా కనపడ్డాడా? ఏమంటే ఇంతమంది ఉన్నారు మీరు, ఎవరికైనా ఆత్మ కనపడిందా? పోనీ నీ ఆత్మ నీకు అవయవాలు లేనటువంటి ఆత్మ శరీరాన్ని ప్రపంచాన్ని శాసిస్తుంది. కాబట్టి ఆత్మ స్వరూపుడైనటువంటి.